Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము ఒకటవ దిన వృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనము. నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని యెహోవా నీతో కూడా తోడుగా నుండును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ఏ విషయంలో నువ్వు బలహీనపడుతున్నావు? దేనిని సాధించలేని నువ్వు బలహీనపడుతున్నావు? దేని కొరకు ప్రయత్నిస్తే ఆ ప్రతిఫలము రాదని నీవు బలహీనపడుతున్నావేమో. అయితే నేను ప్రకటిస్తున్న యేసయ్య సజీవుడి గనక ఈ దినము నీతో మాట్లాడుతున్నారు. ఆ దినము తండ్రి అయిన దావీదు ద్వారా కుమారుడైన సొలొమోనుతో మాట్లాడుతున్నారు. అవును, సొలొమోను దేవుని ఆలయాన్ని కట్టాలని పూనుకున్నప్పుడు తను ఆలోచించాడు, ఈ పనిని నేను సంపూర్తి చేయగలనా? అప్పుడు దేవుడైన యెహోవా తండ్రి అయిన దావీదు ద్వారా మాట్లాడుతున్నారు, నీవు బలం పొందుకొని ప్రయత్నించు, ప్రారంభించు, దేవుడు నీకు తోడుగా ఉంటాడని. ఆ దినము సొలొమోను చక్రవర్తి దేవుని ఆలయాన్ని అద్భుతముగా నిర్మించగలిగాడు, ధైర్యమును తెచ్చుకొని దేవుని కృపను పొందుకొని. అవును, ఈ దినము నీవు చేయాలనుకున్నది ఏ పని అయినను దేవుని నమ్మిక ఉంచి ప్రారంభించగలిగితే సొలొమోనుకి ఇచ్చిన ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తానని, సొలొమోను సంపూర్తి చేసినట్లు నీ పనిని కూడా సంపూర్తి చేస్తానని ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఆ దినము లోకానుసారమైన దేవుని ఆలయమును కట్టగలిగాడు సొలొమోను. ఈ దినము ఆధ్యాత్మికమైన శరీరమనే దేవాలయమును కట్టుకోగలిగితే నేత్రాస శరీరాస జీవపడమ్మముని తీసుకొని మరి ఆ పనికి పూనుకుని నీ యొక్క శరీరాన్ని పరిశుద్ధపరుచుకొని దేవుని నమ్మికొంచి నీ పనులు ప్రారంభించగలిగితే వాటి యందు నీకు పరిపూర్ణతనిచ్చి మరి నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును చూసిన వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.